అందరికీ నమస్కారం. ఈ శిక్ష ఎవరికి రెండవ భాగానికి స్వాగతం. మా శ్రీవారు నన్ను బుర్ర బద్దలు కొట్టుకోకు అని చెప్పారే కానీ నాకెందుకో పట్టుదల సడల్లేదు. ఆ సతీష్తో అలాగే తిరుగుతుంది సుజాత అని బాగా రూఢి అయ్యాక ఓ రోజు మా బంగ్లాలో కాపలాదారుడిగా ఉండే సీను అనే కానిస్టేబుల్ ద్వారా సతీష్ని పిలిపించాను. ఒడ్డు పొడవుగా చామనఛాయలో స్ఫురదూపిగా ఉన్నాడు కుర్రాడు. కానిస్టేబుల్ ట్రైనింగ్ పూర్తయిందట. సుజాతతో నువ్వు తిరగడం నాకిష్టం లేదు కటువుగానే అన్నాను. అతనేమీ మాట్లాడలేదు. కులాలు తీసుకున్నా సరే నువ్వు సుజాత వాళ్ళ కులం కాదు. కులాలు లెక్క చేయకపోయినా 16 ఏళ్ల సుజాత మైనర్. ఆమెను తప్పుదోవ పట్టించకు. నేనన్న మాటలకి వెళ్ళొస్తాను అని వెళ్ళిపోయాడు. నాకే జవాబు ఇవ్వలేదు. నాలో పట్టుదల హెచ్చింది. ఈలోగా శ్రీవారికి ఏదో గిరిజనుల దొమ్మి హత్య కేసు తాలూకా గొడవలొచ్చి ఓ నెల రోజులు ఒకటే క్యాంపులు, ఆ కేసులు ఇన్వెస్టిగేషన్ తాలూకా టెన్షన్లో ఉండిపోయారు. సుజాతను చివాట్లేసి, సుజాత నువ్వు చెడుగా తిరిగితే నీ అక్కలకిక పెళ్లి కావు. మీ అమ్మా నాన్న అవమానంతో ఆత్మహత్య చేసుకుంటారు. ఎంత జులాయి వాడైనా మీ అన్న ఇక తలెత్తుకు తిరగలేడు. ఈ సతీష్ లాంటి కుర్రాళ్ళు ప్రేమ ప్రేమ అని చెప్పి మోసగిస్తారు. నువ్వు లోకం తెలియని పిల్లవు, మోసపోకు. నాకు మాటివ్వు, ఇక వాడితో తిరగనని. అప్పటికి తలూపింది. దశమి నాటి వెన్నెల రాత్రి ఎంతకీ నిద్ర పట్టలేదు నాకు. మా ఆడపడుచుకు పెళ్లి కుదిరింది. కట్నం 50,000, లాంఛనాలు పెళ్లి ఖర్చు అంతా 1,00,000కు పైగా అయ్యేట్లుంది. ఈ భారమంతా మా శ్రీవారే మొయ్యాలి. బాధ్యతలు ఎలా తప్పించుకోగలం ఎవరమైనా? బంగ్లా ఆవరణలో పచార్లు చేస్తూ ఉన్నాను. నిద్రపట్టని రాత్రులు అలా నేను పచార్లు చేయడం నౌకర్లకందరికీ తెలుసు. ఎవరూ ఆశ్చర్యపోలేదు. హఠాత్తుగా నా చూపు సుజాత వాళ్ళింటికేసి మరలింది. ఒక స్త్రీ సూట్ కేసుతో రోడ్డు వారగా వచ్చింది. ఒక మగవాడు ఆమెను కలుసుకున్నాడు. ఇద్దరూ ఆ వెన్నెల్లో స్ట్రీట్ లైట్ కాంతి తమ మీద పడకుండా తప్పించుకుంటూ వడివడిగా రోడ్డు వారగా నడుస్తూ ఉన్నారు. నా సిక్స్త్ సెన్స్ చెప్పింది ఆ స్త్రీ సుజాత అని, వాడు సతీష్ అని. వాళ్ళిద్దరూ పారిపోతున్నారు. రైల్వే స్టేషన్కో బస్టాండుకో వెళ్ళాలంటే మా బంగ్లా ముందు నుంచే రోడ్డు మీదుగా వెళ్ళాలి. సుజాత లేచిపోతుందా సతీష్తో. రేపొద్దున్న సుజాత తల్లిదండ్రులు ఈ అప్రతిష్ట ఎలా ఎదుర్కొంటారు? వాళ్ళ సాంప్రదాయం కొద్దిపాటి ఆర్థిక వనరులు కల్పిస్తున్న పౌరహిత్యం మాటేమిటి? సుజాతను వాడు మోసం చేసి వదిలేస్తే ఆ పిల్ల గతేంటి? వాడు ఆ పిల్లని ఉపయోగించుకొని మోజు తీరాక ఏ బ్రోతల్ హౌస్కు అమ్మేస్తే ఆ అమ్మాయి భవిష్యత్ ఏమిటి? కోటి ప్రశ్నలు ఉక్కిరి బిక్కిరి చేశాయి నన్నొక్క క్షణం.
ఒక ఆడపిల్ల జీవితం పతనమైపోతుంది దృఢంగా నిశ్చయించుకున్నాను. గబగబా కాపలా కానిస్టేబుల్ సీను దగ్గరికి వెళ్ళి, సీను, ఆ వెళ్తున్న వాళ్ళిద్దరినీ మన బంగ్లా దగ్గరకు రాగానే అటకాయించు అని చెప్పి నేను నా శక్తి కొద్దీ ఆ వీధి వీధంతా ప్రతిధ్వనించేలా కేకలు పెట్టాను, దొంగలు దొంగలు అంటూ. మరుక్షణమే పోలీస్ విజిల్స్. వీధిలోని ఇళ్లల్లో వారంతా ఆడా మగ పరిగెత్తుకొచ్చారు. నా ఊహ కరెక్టే. సుజాత చేతిలో సూట్ కేసుతో సతీష్తో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిపోయారు. సుజాత నాన్న, జులాయి అన్న, అక్కలు కూడా పరిగెత్తుకొచ్చారు. ఆ కంగారులో సుజాత చేతిలోని సూట్ కేసు కింద పడిపోయింది. ముందస్తుగా సుజాతను చివాట్లు వేశాను. నీకు బుద్ధుందా? వాడి మాయమాటలు నమ్మి ఇలా లేచిపోతే నీ గతి ఏమవుతుందో నీకు తెలుసా? అవమానంతో తలంచుకు నిలబడిన వాళ్ళమ్మా నాన్నలు అక్కల వెంట ఆ పిల్లని సూట్ కేసుని ఇంటికి పంపాను. సతీష్ని మాత్రం, మైనర్ పిల్లని లేవదీసుకుపోతావా? నీ మీద రిపోర్టు చేయిస్తాను, జైల్లో వేయిస్తాను, ఉద్యోగం రాకుండా చేస్తాను అంటూ తిట్టాను. ఆ టైంలో నేను పోలీస్ ఆఫీసర్ కాదని ఆయన గారి భార్యనని మర్చిపోయాను. అస్తమానం జులైలా తిరిగే సుజాతన్న సతీష్ చొక్కా కాలర్ పుచ్చుకొని, ఇక ఈ దారంట నువ్వు కనిపించావో నిన్ను పోలీసులకు పట్టిస్తా అంటూ అంతెత్తునెగిరాడు. చుట్టూ చేరిన ఎందరో ఉద్యోగులు, వాళ్ళ భార్యలు అందరికందరూ సతీష్నే నానా తిట్లు తిట్టారు. సుజాతతో స్టేట్మెంట్ ఇప్పించామంటే ఇక నీకు ఉద్యోగం రాదు సరికదా, జైలు శిక్ష తప్పదు అని వార్నింగ్ ఇచ్చారు పెద్ద పెద్ద ఉద్యోగులంతా. సతీష్ వంచిన తల ఎత్తలేదు. నేను అందర్నీ సర్ది చెప్పి పంపించేశాను. ఆ తర్వాత సతీష్ మెల్లిగా తలెత్తి నాకేసి అగ్నివర్షం కురిపిస్తున్నట్లుగా క్షణకాలం చూసి తిన్నగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. వారం రోజులు సుజాత మా ఇంటికి రాలేదు. నేను పిలిపించదలుచుకోలేదు. కానీ 10 రోజుల తర్వాత సుజాత వాళ్ళిల్లు జప్తు జరిగి గొడవైందని వాళ్ళిల్లు బాకీదారులకి కట్టి రాత్రికి రాత్రే ఎక్కడికో వెళ్ళిపోయారని తెలిసింది. కనీసం వెళ్లే ముందైనా సుజాత నాతో మాట మాత్రమైనా చెప్పకుండా వెళ్ళిందని చాలా బాధపడ్డాను. శ్రీవారు క్యాంపు నుండి వచ్చాక జరిగిందంతా చెప్పాను. నేను చేసిన పనికి ఆయన గారు చాలా సంతోషిస్తారనుకున్నాను. గొప్పగా మెచ్చుకుంటారని భావించాను. కానీ ఆయన గారు తాడి ఎత్తున ఎగిరారు. ఆ రాత్రి వాళ్ళిద్దరు అలా వెళ్తుండడం చూసావే అనుకో, చూడనట్లు ఊరుకోవాలి కదా. అంత అల్లరి చేయడం ఎందుకు? ప్రపంచంలో ఎన్నో నేరాలు ఘోరాలు జరుగుతుంటాయి. ప్రతిదీ మనం పట్టించుకుని పరిష్కరించగలమా? సుజాతను చదివించే స్తోమత గాని, పెళ్లి చేసి పంపగల స్తోమత గాని వాళ్ళకి లేదు. మనం కూడా ఆ పిల్లకి పెళ్లి చేసే బాధ్యత వహించలేం. మరి మనకెందుకే గొడవలన్నీ?
నాకు కూడా కోపం వచ్చింది. ఓ సాంప్రదాయ కుటుంబ ఆడపిల్ల అలా వెళ్ళిపోతుంటే చూస్తూ ఊరుకోవటమేనా? గట్టిగా అడిగాను. శారద, నీ సాంప్రదాయాలు నియమాలు అన్నీ ఎప్పుడోయ్. ఆర్థిక వనరులు సవ్యంగా ఉండి అన్నీ సక్రమంగా జరిగిపోతుంటే ఎవరైనా సాంప్రదాయాలు క్రమశిక్షణలు పాటించగలరు. ప్రధానమైన ఆర్థిక స్థితే లేని సుజాతకు అదెలా సాధ్యమనుకున్నావు? అది లేని అమ్మాయిల జీవిత కోణం నుంచి ఆలోచించు. సహజమైన వయసు గారడి, సహజమైన వయసు కోరికలు, అవి తీరేదారి లేదని తెలిసినప్పుడు ఏది అసంప్రదాయమో అన్యాయమో అవదు, అనాచారం అసలే అవ్వదు. సర్లే, చేసిన ఘనకార్యం చాలు. నెల రోజులు నా క్యాంపులు, కేసులు, గొడవల నుండి బయటపడొచ్చాను. ఇక అవి మర్చిపోవాలి. ఏమో, ఆయన గారి మాటలు నేను లెక్క పెట్టలేదు. సుజాతను మా బాగా పెద్ద విపత్తు నుండి కాపాడాను. సతీష్ లాంటి కుర్రాడికి బాగా బుద్ధి చెప్పాను అనుకున్నాను. ఆ తరువాత మాకు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయింది. శ్రీవారిని పోలీస్ కమిషనర్గా ప్రమోట్ చేశారు. మా ఆడపడుచుల పెళ్ళిళ్ళు, మా పిల్లల చదువులు, మా బడ్జెట్ సర్దుబాట్లు, సిటీ లైఫ్, ఇలా మా సమస్యల్లో మా జీవితపు పరుగులో మేం పడిపోయాము. చాలామార్లు సుజాత గుర్తొచ్చింది. కానీ కాలక్రమేణా ఆ జ్ఞాపకాలు వదిలిపోయాయి. మళ్ళీ ఆ అమ్మాయిని చూస్తుంటే ప్రత్యేకంగా శ్రీవారు పిలిచికెళ్ళి పరిచయం చేసి నా వెంట పంపిస్తుంటే ఆ అమ్మాయి సుజాత అనే భావం దృఢమైంది. అమ్మగారు దిగుతారా? కారు డ్రైవర్ కారు డోర్ తీసి హెచ్చరిస్తుండగా తుల్లిపడి కళ్ళు తెరిచి చూశాను. బంగ్లా ముందు కారాగింది. గత ఆలోచనలు తెగిపోయాయి. మేడ మీదకి వెళ్ళాం సుజాత నేను. మహిళా కానిస్టేబుల్కు టిఫిను కాఫీ ఇచ్చే ఏర్పాటు నౌకర్లకి చెప్పి ఆమెను కింద వరండాలో కూర్చోమని చెప్పి మరీ వెళ్ళాను. సుజాతకు ఫ్రిడ్జ్లో నుంచి ఐస్ క్రీం తీసిచ్చాను. నాకు ఇది చాలా ఇష్టం మేడం అంది నవ్వుతూ. సుజాత కూడా ఇలాగే ఇష్టపడేది. మరో ఐస్ క్రీం కప్పు ఆ అమ్మాయి ముందు పెడుతూ పరిశీలనగా చూస్తూ అన్నాను, నిజం చెప్పు, నువ్వు సుజాతవే కదూ? హా, అవును పిన్ని, నేను సుజాతనే. వృత్తిరీత్యా పేరు మార్చుకున్నాను మీనా అని. నిన్న బాబాయ్ గారు నన్ను చూసి గుర్తుపట్టరేమో అని తప్పుకున్నాను అంది ఐస్ క్రీం రెండో కప్పు తీసుకుంటూ స్థిమితంగా. అవును, అదే స్థిమితం. ఇదే లెక్కలేనితనం ఉండేవి ఆ రోజుల్లోనూ. మరి ఈ వెధవ వృత్తిలోకి నువ్వెందుకొచ్చావు? నా మాట లెక్క చేయకుండా ఆ రాత్రి అంత జరిగినా మళ్ళీ ఆ సతీష్ గారితో లేచిపోయావా? కాస్త కోపంగానే అన్నాను. ఫలితంగా ఇలా జరిగిందని లోలోపల కాస్త సంతోషించాను. సుజాత నవ్వింది. వెనుకటి చనువు స్నేహం వచ్చాయి ఆమెలో ఈసారి. పిన్ని, సతీష్తో మీరు లేచిపోనివ్వలేదు కదా. ఇక ఆ తర్వాత సతీష్ నాకు అస్సలు కనిపించలేదు. పోలీస్ కానిస్టేబుల్గా జాబు వచ్చి సిఆర్పిలో గుజరాత్, పంజాబ్ అలా ఉంటున్నాడని ఎవరో చెప్తే విన్నానంతే. మరి మరి నువ్వు ఈ వృత్తిలోకి?
మాట మధ్యలో ఉండగానే సుజాత రెండు చేతులు జోడించి నాకు శిరసా నమస్కరిస్తూ, మీ దయ వల్ల పిన్ని, కేవలం మీ దయ, మీ ఆశీర్వాదం వల్ల పిన్ని. ఎంత వినయంగా నటించిందో అంత కటువుగా ఉందా స్వరం. కంగు తిన్నాను నేను. ఏంటి, నా దయ వల్ల, నా ఆశీర్వాదం వల్ల ఏంటి నువ్వంటున్నది? అవును పిన్ని, ఆ రోజు సతీష్తో నేను అలా వెళ్ళిపోవటం మా ఇంట్లో మా అమ్మ, నాన్న, అక్కలు అందరికీ తెలుసు. నాకు వాళ్ళకి ఈ జన్మలో సాంప్రదాయ సిద్ధంగా మంచి వరుని తెచ్చి పెళ్లి చేయలేమని తెలుసు. వేలు వేలు కట్నాలు ఇవ్వగలిగి ఆడపిల్లకు సాంప్రదాయము, చదువు, ఉద్యోగం అన్నీ ఉండి పెళ్లి కాకుండా 35 ఏళ్ల వయసు గల కన్యలున్న ఈ దేశంలో నాకు పెళ్లి చేసి పంపలేమని వాళ్ళందరికీ మా బాగా తెలుసు. మా అక్కలకున్న మనోనిబ్బరం, పరిస్థితులకి తలవంచి జీవితాన్ని ఎండింపచేసుకోగల ధైర్యం నాకేవీ లేవని వాళ్ళకి తెలుసు. వాళ్ళు కోరింది, వాళ్ళు ఊహించింది నేనిలా సతీష్తో లేచిపోవటం వాళ్ళకి తెలుసని లోకానికి అంటే మీలాంటి వాళ్ళెవరికీ తెలియకుండా ఉంటే చాలని. మీరా రాత్రి మా మానాన్న మమ్మల్ని వెళ్ళనిచ్చుంటే మా ఇంటి సీన్ మర్నాడు ఉదయం మరో రకంగా ఉండేది. నేను వింటున్నాను. సుజాత చెప్పుకుపోతోంది. మా అమ్మా నాన్న నేను ఇలాంటి అప్రాచ్యపు పని చేశానని ఏడ్చి నన్ను తిట్టి తామిక ఊళ్ళో ఉండలేమని ఉరేసుకు చస్తామని గోల చేసేవారు. ఉరేసుకోనివ్వరు ఎవరూ కాబట్టి ఓదార్చి శాంతింపచేస్తారు. అది వారికి తెలుసు. మా అన్న మా అక్కలు ఇక జన్మలో ఆ భ్రష్టురాలి మొహం చూడమని, గడప తొక్కనివ్వమని, ఈ ఊళ్ళో ఉండమని శపథం చేసేవారు. ఎలాగూ ఇల్లు తాకట్టులో ఉంది కాబట్టి ఆ వారంలో అది బాకీదారులు తీసేసుకుంటారు. మరో ప్రదేశానికి వెళ్ళక తప్పదు. నా యోగక్షేమాలు ఎప్పటికప్పుడు ఎవరో ఒకరి ద్వారా తెలుసుకునేవారు. సతీష్కి జాబొచ్చాక మేమిద్దరం ఏ గుజరాత్లోనో పంజాబ్లోనో ఉండేవాళ్ళం. ఎప్పుడో ఒకసారి మా అమ్మా నాన్నలు, అక్కలు, అన్న అందరూ నన్ను చూడ్డానికి వచ్చేవారు. కానీ మీరు ఆ రాత్రి నన్ను అలా జరగనివ్వలేదు. నా మీద మీకేదో హక్కున్నట్టు మమ్మల్ని దొంగల్లా అందరికీ పట్టించి యాదీ చేశారు. సుజాత రిలాక్సింగ్గా సోఫాలో వెనక్కి వాలింది. నాకు వింటుంటే శరీరమంతా చెమటలు పడుతుంది. మీకు ఎన్నో పనుల్లో ఇంటి మనిషిలా సాయం చేశాను. మీరు నాకు చిన్న చిన్న వస్తువుల రూపంలో, బట్టల రూపంలో సాయం చేసి ఆ రుణం తీర్చుకునేవారు. మన మధ్య ఉన్నది ఆ బంధుత్వమే, ఆ చనువే, ఆ రుణమే. కానీ మీరు అలా అనుకోలేకపోయారు. నా వివాహ బాధ్యత తీసుకోవడానికి శక్తి లేని మీరు నా నిండు జీవితాన్ని నేనే రాసుకుంటుంటే, నా తల్లిదండ్రులకు నచ్చ చెప్పుకొని నేను ఏదో చేసుకుంటే అడ్డు తగిలారు.
10 మందిలోని నా కూతురు మాకు తెలిసే లేచిపోతుందన్న నిజాన్ని చెప్పుకోలేక నా సూట్ కేసులో స్వయంగా మంగళసూత్రపు పసుపు తాడు పెట్టిన మా అమ్మ మీకోసం, కేవలం మీరు పోగు చేసిన అందరి కోసం నన్ను తిట్టి లాక్కెళ్ళింది. నిద్ర నటిస్తున్న వారంతా పరుగు పరుగున వచ్చి నన్ను లాక్కెళ్లారు. తమ రహస్యం బయటపడకుండా ఉండడానికి. పాపం సతీష్ పెద్ద మనసుతో నా మీద ప్రేమతో అందరి తిట్లు, మా అన్న ఉత్తుత్తి అరుపులు, ఆ తాలూకు అవమానం మౌనంగా భరించాడు. అంతేకాని మా రహస్యం బట్టబయలు చేయలేదు. తమరేమో పెద్ద పోలీస్ ఆఫీసర్ శ్రీమతి గారు, అతగాడికి ఉద్యోగం రాకుండా చేయగల శక్తి మీ భర్త ద్వారా మీకుంది. ఆ ఉద్యోగం రాకపోతే అతని కుటుంబంలోని చెల్లాయిలిద్దరి బాధ్యత, తల్లి తండ్రి బాధ్యత తీర్చుకోలేడతడు. మీరు ఏ జైల్లోనో వేయిస్తే అతని కుటుంబం సర్వనాశనం అవుతుంది. ప్రేమొకటే జీవిత పరమావధి కాదు కాబట్టి ఉద్యోగ సెలక్షన్ పీరియడ్లో ఉన్న అతగాడు మౌనంగా వెళ్ళిపోయాడు. సుజాత ఆగింది. మరి మరి తర్వాత పెళ్ళాడకపోయావా అని అన్న మాటకి, చెప్పానుగా పిన్ని, అతగాడికి తల్లి తండ్రి అన్నా చెల్లి అంతా ఉన్నారు. ఈ గొడవ జరిగాక ఇక వాళ్ళు నన్ను అంగీకరించలేదు. మేము ఆ ఊరు నుంచి వెళ్ళిపోయాం కదా. సరే, సతీష్ నిన్నిలానే లేవదీసుకుపోయి నీకు ఇదే స్థితి దాపురించి ఉంటే నన్నిలా నువ్వు అనగలిగేదానివా? కాదు కదా. నన్ను నేను సమర్థించుకుంటూ అన్నాను. సుజాత ఆరిందలా నవ్వింది. సతీష్ అలా చేసేవాడు కాదు పిన్ని. ఒకవేళ అలా చేసినా సరే నేను సతీష్నే నా భర్తగా భావించి అతనితో గడిపిన మధుర క్షణాలనే నా గుండెల్లో పదిలంగా దాచుకుని శేష జీవితాన్నంతా ధైర్యంగా ఎదుర్కొనేదాన్ని. ఆ కొద్ది మాధుర్యపు జీవితమే నా అర్హతగా, అతని పంచినే నాకు నేను వేసుకున్న శిక్షగా భావించి ఏ విధవలానో, మా అక్కల్లా ఏ కుట్టు మిషనో, మా అమ్మలా ఏ వంట పనిలోనో ఆధారం చేసుకుని బ్రతికేదాన్ని. కానీ మీరు మీ భర్తగారి ఉద్యోగ హోదాతో మీకై మీరు నా మీద, నా జీవితం మీద తీసుకున్న చనువుతో ఆ అవకాశమే ఇవ్వలేదు. నాకు ఇదంతా వింటుంటే అగమ్యగోచరంగా ఉంది. సుజాత మళ్ళీ నవ్వింది. నే చెప్తున్నదంతా నిజం పిన్ని. మీ కథలో మీరెలా నన్ను చిత్రీకరించినా పర్వాలేదు, కానీ రచయిత్రిగా మీకు ఏమీ తెలియని లోకం పోకడలు చాలా ఉన్నాయి. ఈ దేశంలో మనిషికో కథ, మనిషికో వ్యధ ఉన్నాయి. కేవలం కేవలం ఒక్క ఆర్థిక సమస్య ఒక్కటే సమస్య కాదు. మీకు జీవితాలను చదవడం రాదు. మీ జీవిత పరిధిలోని మీ సొంత అనుభవాల దృక్కోణం నుంచి చూసి మాత్రమే అందరివి అవే సమస్యలని ఊహాగానాలు చేస్తారు. అంచేత మీ రచనల్లో పసలేదు.
కేవలం మీ భర్తగారి ఉద్యోగం పలుకుబడితో అచ్చైన కథలవి. పిన్ని, ఇప్పుడు ఈ దేశంలో సవ్యంగా సాంప్రదాయబద్ధంగా పెద్దలందరి ఆశీర్వాద బలంతో కట్నాలతోని పెళ్ళయ్యి ఎందరు కన్యలు జీవితాలు పూలబాటల్లా సాగుతున్నాయంటారు? డబ్బు ఎక్కువ ఉన్న వరుని భార్యగా ఓ కన్య వాడి సప్త వ్యసనాల్ని భరిస్తోంది పెద్ద బంగ్లాలో. మధ్యతరగతి కన్య ఎందరి జీవితాలకో ముగింపు, వరకట్నపు కిరోసిన్ దహనాలు కూడా ఉన్నాయి. నూటికి ఒక్క ఆడపిల్ల, ఒక్క ఆడపిల్ల మాత్రమే పిన్ని మీకులా సంతోషకరమైన గృహిణిత్వపు జీవితం గడపసాగుతుంది. వాళ్ళంతా ఏ లేచిపోయిన వారో, కేవలం కులాంతర మతాంతర వివాహాల వారో కానే కాదు పిన్ని. మరి నా బతుకు సతీష్తో అంతకంటే అధ్వానమయ్యేదంటారా? నేను అవాక్కైపోయాను. 5వ క్లాసు చదువుతో ఎక్కాలు క్లాసు పుస్తకాలు చదవని సుజాత కాదు ఈ అమ్మాయి. నా చదువు, నా డిగ్రీ, నా సాంప్రదాయం, నా జీవితపు విలువలు, ముఖ్యంగా రచయిత్రగా నా ఊహ దృక్కోణాన్ని మించి ఎదిగి నన్ను సూటిగా ధాటిగా ప్రశ్నిస్తున్న ఒకానొక శక్తి స్వరూపిణి. తను ఈ 10 సంవత్సరాల జీవితానుభవంతో మంచి భాషా ఆలోచన పెంచుకున్న మహిళ ఈమె. చివరిగా అడిగాను, మరి ఈ వృత్తిలోకి? పడి పడి నవ్వింది సుజాత. అందము ఆకర్షణ ఉండి చదువు ఆర్థిక వనరులు లేని ఆడపిల్లకి మన సభ్య సమాజం ఇస్తున్న బహుమతి పిన్ని ఈ నా వృత్తి. కొత్త ప్రదేశంలో అమ్మ వంటలకు వెళ్తే ఆమె పక్కన సాయంగా నేను వెళ్లాల్సి వచ్చేది. నాన్న చనిపోయారు ఆ సంవత్సరంలోనే. అన్న స్వభావంలో మార్పు లేదు. అక్కలిద్దరికీ నేను భారమైపోయాను. ఆ దశలోనే ఓ హోటల్ ప్రొప్రైటర్ అమ్మను వంట మనిషిగా తీసుకొని నన్ను అసిస్టెంట్గా వేసుకున్నాడు. ఆ ప్రొప్రైటర్ గారబ్బాయి సహజంగా లక్షాధికారి కుర్రాడు. నన్ను తేలిగ్గానే ఆకర్షించాడు. కారణం నాలో సతీష్తో నా ప్రేమ తాలూకు భగ్న వివాహం తాలూకా టెన్షన్ ఉంది. ఇక మా బంధువుల పుణ్యమా అని మీరు ఆ రాత్రి సృష్టించిన సీన్ బాగా ప్రచారమైంది. ఆ ప్రచారమే నన్ను నా వ్యక్తిత్వాన్ని దూది కంటే తేలిగ్గా చేశాయి. సమాజం దృష్టిలో ఎంత దూరంగా ఉన్నా అవి గాలితో పాటు ప్రచారంలోకి వచ్చాయి. ఆ సాయం బాధ్యత లేని మా బంధువులంతా చేశారులేండి. చూశారుగా, ఆ కుర్రాడితో ప్రారంభమైన నా పతనం లాడ్జీలల్లో పరిమళించింది, బ్రోతల్ హౌస్ స్థాయికి తెచ్చింది. ఇక తర్వాత కథ మామూలే. పోలీసులు, నెలకిన్ని కేసులు కావాలి వాళ్ళకి పాపం. రైడింగులు, కోర్టులు, కోర్టులో హాజరుపరిచే ముందు జైలు ఆవరణలో ఉంచటం లాంటివన్నీ రొటీన్. అలా మొన్న నేను ఓ లాడ్జీలో పట్టుబడగా ఆ లక్షాధికారి కుర్రాన్ని బాబాయి గారు ససేమిరా వదల్లేదు. పలుకుబడులు రాజకీయ ఒత్తిళ్లకు కూడా లొంగలేదు. బహుశా మీకు ట్రాన్స్ఫర్ రావచ్చు ఈ కారణం వల్లే.
నన్ను గుర్తుపట్టారు బాబాయ్ గారు. గుర్తుపట్టనట్లే వెళ్ళిపోయారు. వృత్తి ప్రవృత్తిరీత్యా ఆయన గారు మహోన్నతులు పిన్ని. ఈరోజు మీరొచ్చారు. నాకిది మీ కథ కోసమే కానీ మ్యాటర్ కోసం కాదని నాకు తెలుసు. ఇప్పుడు చెప్పండి పిన్ని, ఈ నా జీవితం మీ దయ మీ ఆశీర్వాదం కాదంటారా? కర్మ సిద్ధాంతం చెప్పుకోమంటారా? నన్ను ఆ పేదరికంలో ఎందుకు పుట్టించావు? ఇంత అందం ఆలోచన ఇచ్చిన నాకు పెళ్ళాడే అర్హత ఎందుకు ఇవ్వలేదు? ఆ రాత్రి మా పిన్నిని అలా ప్రేరేపించి పరోక్షంగా ఎందుకింత పతనం చేయించావు అని దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటాను ఒక్కో రాత్రి. సమాధానాలు దొరకలేదింకా. నాకు స్పృహ తప్పినట్టు అవుతుంటే ఫ్రిడ్జ్లో నుంచి మంచినీళ్ళు తీసుకుని తాగాను. ఇక మిమ్మల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. నేనొల్లొస్తా పిన్ని, కథ బాగా రాయండి అంది సుజాత. తానే మహిళా కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళింది. లేటైతే వచ్చే వారం లేని కేసు బనాయిస్తారు కాబోలు మీ పోలీసులు, పదండి వెళ్దాం అని అనగానే ఆ కానిస్టేబుల్ నా వైపు చూపించి ఏదో బెదిరించింది. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు కారులో. నేను అలాగే కూర్చుండిపోయాను. నాకు తల తిరిగిపోతుంది. ఈ నేరానికి నాకు నా భర్త ఓ పోలీస్ ఆఫీసర్గా ఏ శిక్ష విధించవచ్చు? మొదటిసారిగా నాకు అర్థమైంది. దొంగతనాలు, దోపిడీలు, స్మగ్లింగ్లు, హత్యలు చేసేవాళ్ళు మాత్రమే కాదు నేరస్తులు. వాళ్ళవి పైకి కనిపించే నేరాలు, శిక్ష వేయబడే నేరాలు. మరి నా ఈ నేరం ఏ శిక్షాస్మృతిలోకి వస్తుంది? మేడమెట్ల మీద శ్రీవారి బూట్ల టకటక శబ్దం వినిపిస్తోంది. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.